వార్షికంగా ఎప్పుడు స్వామివారిని దర్శించుకోవడానికి రావడం ఆనవైతే ఈసారి మరొక ప్రత్యేక కారణం మా పెద్దబ్బాయి పెళ్ళి ఈ నెలలో జరుగుతుంది స్వామివారికి మొదటి ఆహ్వాన భద్రిక అందితేద్దామని వచ్చాను సో మా చిన్నబ్బాయితో వచ్చాను సినిమా విషయాలు అంటే ఇక్కడ దేవుడి సన్నిధిలో ఎక్కువగా చాలా సినిమాలు వస్తున్నాయి చాలా పాటలు వస్తున్నాయి ముఖ్యంగా నా దర్శనానికి బయలుదేరిన వెంటనే దేవర సినిమాలో పాట రిలీజ్ అయ్యింది बागा मंच तो जय कृतज्ञ मरोंसारी इलागे ना द्वारा मैं मंजूरी राय स्वाभावी थैंक यू ಅದಂತ ಆಗಲಿಲ್ಲ ನಾನು ಏನು ಮಾತಾಡ್ತೇನೆ ಹಾಂ ಒನ್ ಸೆಕೆಂಡ್ ಹಾಂ ಓಕೆ ವಚ వచ్చేయండి వచ్చేయండి సార్ నల్లగా రమేష్ అరుకోనా చాలా మీకు పోయిన దూరం మా ఊరి దగ్గర తీస్తారు కారు అక్కడ